గుడ్ మార్నింగ్, నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్. అందరం బాగుంటారు, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలి గారు. మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business news 20th March 2024. ఈరోజు ఈ బిజినెస్ న్యూస్లో నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి తెలుసుకుంటాము. India VIX, PCR, Nifty ratio, fundamental shares latest 15 news paper నుంచి, రకరకాల దినపత్రికల 15 న్యూస్ పేపర్ నుంచి మీకోసం వార్త అందించడం జరుగుతుంది. అట్లనే ఈరోజు బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో లిస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లనే చివరిగా మా చాయిస్ షేర్ కూడా ఈరోజు పెరుగున్న షేర్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అది గుర్తించండి. ఇక్కడ Free link demat account from Choice Book గురించి ఇవ్వడం జరిగింది. సో ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. బై ఫండమెంటల్ షేర్స్ మంచి తగ్గినప్పుడు, మంచి అవకాశం ఉన్నప్పుడు దాన్ని భావించి తీసుకొని యావరేజ్ చేసుకొని, మళ్ళీ పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. Disclaimer: it is education purpose only. I'm not SEBI registered advisor. Please consult your financial advisor before investment. And best quality success, share market success కావాలంటే కింది లక్షణాలు ఉండాలి. పేషెన్సీ, మొట్టమొదటిగా స్టాక్ మార్కెట్ పేషెన్స్ ఉండాలి. కొనంగానే పెరగడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. టైం ఇవ్వాలి. బిలీవ్స్, నమ్మకం ఉండాలి. ఏ బిజినెస్ అయినా మీద నమ్మకం ఉన్నప్పుడే అప్పుడు మాకు మళ్ళీ పెట్టుబడి పెట్టాలి. డిసిప్లిన్, క్రమశిక్షణ ఉండాలి. ప్రతి బిజినెస్కు క్రమశిక్షణ కంపల్సరీ. నాలెడ్జ్ కూడా గెయిన్ చేయాలి. షేర్ ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి అనే విషయాలు తెలుసుకుండాలి. కంపెనీ గురించి మనకు కొద్దిగా మినిమం రీసెర్చ్ చేయాలి. కరేజ్తో ఉండాలి. ఎందుకంటే డబ్బుతో సంబంధం కాబట్టి మనం పెట్టిన తర్వాత తగ్గుతుందా పెరుగుతుందా భయం లేకుండా ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. కనీసం షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఇస్తే కానీ మీకు అందులో లాభాలు వచ్చే అవకాశం ఉండదు. అండ్ ఓవర్ మనీతో బిజినెస్ చేయాలి. సో TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్లో మనము మన స్టాక్ మార్కెట్ మన నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి దీనిపై USA market, European market, Asia market ఈ మూడు కాంటినెంట్ల మన కదలికలు కూడా మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి హెచ్చుతగ్గులను కూడా మనము గమనించి మన మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి. సో నిన్న రాత్రి యూఎస్ఏ మొత్తం బ్రహ్మాండంగా లాభాల బాట ముగిసింది. Dow Jones 320, Nasdaq 63 and S&P 500. అట్లనే మన మధ్యాహ్నము యూరోపియన్ మార్కెట్లో England 15, France 53, German 55. So Asia market కూడా ఈరోజు మార్నింగ్ పొద్దున్న కూడా సింగపూర్ నిఫ్టీ కానీ మిగతా చైనా, తైవాన్, జపాన్ అన్నీ కూడా ఇక్కడ లాభాల బాట నడుస్తుంది. కాబట్టి మన మార్కెట్ కూడా ఈరోజు లాభాల బాట నడుస్తుంది. అట్లనే నిన్న ఫారినర్స్ మొత్తం నిన్న మార్కెట్ పడ్డా కానీ ఫారినర్స్ మ్యూచువల్ ఫండ్స్ బై చేశారు. ఫారినర్స్ సుమారు 1,041 crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వరకు 7,449 ఉంది. సో దీన్ని బట్టి, ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ఈరోజు మార్కెట్ పెరగడానికి బాగుందని చెప్పొచ్చు. అంటే Nifty, bank Nifty, Sensex, mid cap, small cap నిన్న మొత్తం తగ్గాయి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఇండియా విక్స్ పెరుగుతుంది. ఇండియా విక్స్ పెరగకూడదు. ఇండియా విక్స్ అనేది వోలటాలిటీ చూపిస్తుంది. ఇది 12 లోపలే ఉండాలి. ఇంకా 10 కింద, ఎంత కిందకు ఉంటే, ఎంత తక్కువ ఉంటే అంత <clears throat> మంచిది.
అండ్ ఇక పీసా నిఫ్టీ రేషియో ఇక్కడ పుట్ రేషియో ఇస్తారు. ఇది 1 కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ పుట్టుని బాగా తగ్గింది, అంటే మార్కెట్ పడదని భావించి పుట్టు తక్కువ తీసుకున్న కాల్ ఎక్కువ తీసుకున్నారు కాబట్టి సో ఇది ఒక ఇండికేషన్. ఈ ఓన్ ఇండికేషనే, దీన్ని ఇదే ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా మనం ఊహించద్దు. సో ఇక్కడ మీకు రకరకాల బిజినెస్ పత్రిక నుంచి న్యూస్ తీసి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఓన్లీ ఫండమెంటల్కి సంబంధించిన షేర్స్ ఉంటాయి ఆల్మోస్ట్. సో ఇవి వేరే వేరే కారణాలు తగ్గినా కానీ మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటాయి, మీరు గమనించండి. అందుకే ఒకసారి చాలా షేర్లు కూడా రిపీట్ అవుతుంటాయి. సో ఈనాడు బిహెచ్ఎల్కు ఎన్టీపీసీ నుంచి వాడవచ్చింది. బిహెచ్ఎల్ ప్రతిసారి చెప్తున్న fundamental company, NTPC fundamental company. ఈ రెండు కూడా కంపెనీ ఎవరైతే ఈ షేర్లు కొంటారో ఒక తగ్గినప్పుడు సో కొంచెం టైం అని ఇవ్వాలి, లేదంటే యావరేజ్ చేసుకొని లాభాలు బుక్ చేసుకోవచ్చు. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం హెచ్డి బ్యాంక్ కూడా సుమారు 2910 crores infrastructure bond issue చేస్తున్నట్టు వార్త వచ్చింది. దీనివల్ల ఇన్కమ్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగి ఉంటుంది. ఇది కొద్దిగా తగ్గింది కాబట్టి ఈ షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీ, తగ్గినప్పుడు తీసుకున్న షేరు. అటు అయోధ్య ఒక మంచి వరల్డ్ బిగ్గెస్ట్ స్పిరిచువల్ డిస్ట్రిక్ట్ కాబోతుందని ఇండియన్ హోటల్ CEO ప్రకటించారు. అందుకోసం హోటల్ బిజినెస్ అక్కడ పెరుగుతుంది. అక్కడ ఇండియన్ హోటల్, లెమన్ ట్రీస్ రెండు కూడా అక్కడ కొత్త కొత్త బిల్డింగ్స్ నిర్మిస్తున్నాయి కాబట్టి రెండు హోటల్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తం హోటల్ బిజినెస్ పెరిగే అవకాశం ఉంటుంది. లాగిన్ ప్రకారం ట్రెండింగ్ కింద త్రివేణి ప్రారంభించారు. ఇది షుగర్ ఇండస్ట్రీకి సంబంధించింది. ఇది మంచి వాల్యుయేషన్ ఉంది. నిన్న కూడా పెరిగింది, ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అయితే బిజినెస్ లైన్ ప్రకారం టాటా స్టీల్ కూడా సుమారు 2000 crores NCD debenture ఇవ్వబోతున్న వార్త వచ్చింది. ఇది ఫండమెంటల్ కంపెనీ, గత వన్ వీక్ నుంచి మెటల్స్ పెరుగుతున్నది, ఇది కూడా పెరుగుతుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు. అంటే వలట్గా గ్రీన్ చాలా రోజుల మళ్ళీ ఆర్డర్ వచ్చింది మన హైదరాబాద్ కంపెనీ అస్సాం స్టేట్ ట్రాన్స్పోర్ట్. ఈ షేర్ ఫండమెంటల్ కంపెనీ. సో వీటి రేట్స్ కూడా మనం టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. అశోక్ లేలాండ్ కూడా మళ్ళీ మా వార్తలో వచ్చింది, -0. ఇది గత వన్ వీక్ నుంచి తగ్గుతుంది. ఇది కూడా ఫండమెంటల్ షేరు, తగ్గినప్పుడు తీసుకున్న షేరు ప్రతిసారి చెప్తున్నా గుర్తుంటాయి. అకౌంట్ ప్రకారము Jindal Stainless to supply special stainless steel grade to JBM అంటే జేబీఎం పెద్ద కంపెనీ, దీనికి జిఎస్టీ సప్లై చేస్తున్నట్టు వార్త వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో దీని ఇన్కమ్ బాగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ టైమ్ టెక్నోప్లాస్ గవర్నమెంట్ నుంచి మ్యానుఫ్యాక్చర్ చేయడానికి హై ప్రెషర్ సిలిండర్ చేయడానికి అప్రూవల్ వచ్చింది. సో ఇది లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ అరబిందో ఫార్మా కూడా దానికి ఒక యుఎస్ఏ మన ఫారెన్ నుంచి మన అమెరికా నుంచి డ్రగ్ లైసెన్స్ వస్తుంది కాబట్టి పెరిగే అవకాశం ఉంది. ఈ 10 షేర్లు ఫండమెంటల్కి సంబంధించిన కాబట్టి గుర్తించండి. అండ్ ఈరోజు డివిడెండ్స్లో Castrol India ₹4.50 per share ఇస్తుంది, రికార్డెడ్ 21st. So ఈరోజు 20% ఈరోజు ఎవరైతే కొంటారో వారికి ప్రతి షేరుకు 4 50 పైసా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బిఎల్ కూడా 70 పైసా అండ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 4 రూపీస్. ఇవి కూడా ఈరోజు ఉన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి షార్ షేర్ కింద అశోక్ లేలాండ్ ప్రస్తుతం చెప్తున్న అశోక్ లేలాండ్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేరు తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా తీసుకుని యావరేజ్ చేసుకొని మళ్ళీ 10, 20%, 30% పెరిగినప్పుడు కనీసం 50% బుక్ చేసుకుంటూ మళ్ళీ తగ్గినప్పుడు తీసుకోవాలి. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్న షేర్స్ ఈరోజు 9 షేర్లు బ్యాన్లో ఉన్నాయి. G, SAIL, BHEL, RBL bank, పెల్, బలరాం చిను, బైకాన్, హిందుస్థాన్ కాపర్, హిందుస్థాన్ టావర్. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్ ఉంటుందో ఈ షేర్లో ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఇంట్లో కదలికలు హెచ్చు తగ్గులు అనేది కొద్దిగా తక్కువ ఉంటాయి. సో గమనించండి. సో మనం <clears throat> technical ఈ 10 షేర్ల టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. ప్రతి షేర్ కూడా టెక్నికల్ చూడడం కూడా మంచిదే. సో ఇక్కడ మీకు ఓన్లీ ఈ చార్ట్లో మూవింగ్ యావరేజ్ 4 ఉన్నాయి, 20, 50, 100 days, 200 days. ఎప్పుడైతే ఏ షేర్ ప్రతి క్యాండిల్ కూడా ఒక రోజుకు సంబంధించింది. ప్రతి క్యాండిల్ మూవింగ్ యావరేజ్ దాటి ఏ షేర్ అయితే ఉంటుందో ఆ షేరు అప్ ట్రెండ్లో ఉన్నట్టు మనం గమనించాలి. ఒక మూవింగ్ యావరేజ్ కింద ఉంటే కొంత తగ్గడానికి అవకాశం ఉంటుంది. అవి క్రాస్ అయిన తర్వాత తీసుకోవడానికి బాగా ఉంటుంది, లేదా వాతం బట్టి కూడా పెరగడం అవకాశం ఉంటుంది. సో దీన్ని మొత్తానికి ఒక ట్రెండ్ని మనకు సూచిస్తుంది. దీన్ని కొంచెం స్టడీ చేసి రీసెర్చ్ చేస్తే కూడా మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం బీహెచ్ఎల్ చూడండి. బీహెచ్ఎల్ చూస్తే మీకు మూవింగ్ యావరేజ్ 2 దాటి 3 కూడా దాటింది. అండ్ ఇది ఇంకో 20 డేస్ మూవింగ్ యావరేజ్ దాటడానికి అవకాశం ఉంది. ఇది ఇప్పుడైతే 218 ఉంది. ఇప్పుడు దీని రేట్ 218, lowest 68 rupees, highest 275. అది గమనించండి. ఎప్పుడైతే ఇది 233 దాటుతుందో ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈరోజు మీకు 3 డేస్ నుంచి కంటిన్యూగా 4-5 డేస్ నుంచి తగ్గిన తర్వాత ఇక్కడ ఈ 2 రోజులు ఇక్కడ కన్సల్టేషన్ ఉంది, అంటే ఈ 2 రోజులు తగ్గలేదు. సో ఇక్కడ ఉంది కాబట్టి ఈరోజు ఈ వార్త మూలంగా పెరగడానికి అవకాశం ఉంది. బీహెచ్ఎల్ గుర్తించండి. వచ్చిన హెచ్డిఎఫ్సి బ్యాంకు, హెచ్డి బ్యాంకు ఈరోజు రేటు 1449 ఇప్పుడు. దీని లోయెస్ట్ 1363, హైయెస్ట్ 1757, లోయెస్ట్గా దగ్గర ఉంది. మీకు మూవింగ్ అవర్స్ ఆల్మోస్ట్ ఈ ఒకటే మూవింగ్ అవర్స్ దాటింది, అంటే 20 డేస్ మీద దాటలేదు. ఎందుకంటే ఈ చాలా రోజులు కూడా ఇక్కడ కన్సాలేషన్ అవుతుంది. బట్ ఇక్కడ నిన్న కొద్దిగా పెరిగింది. సో ఈ వార్త బట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ మూవింగ్ అవర్స్ 1467 అండ్ ఇవన్నీ దాటిన తర్వాత దీని అప్ ట్రెండ్ అనేది కంటిన్యూగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ మూవింగ్ అవర్స్ ఉన్నంతసేపు కొద్దిగా స్తబ్దంగా ఉంటుంది, కొద్దిగా మెల్లిగా పెరగడానికి అవుతుంది. సో మూవింగ్ అవర్స్ పైన కింద మూలంగా ఇక్కడనే కన్సాలేషన్ అవుతుంది, అది గమనించండి. మరి ఫండమెంటల్ కంపెనీ దీనికి కొంచెం టైం ఇవ్వాలి. ఒక 2-3 క్వార్టర్స్ పోతే కానీ దీని యొక్క రిజల్ట్ వస్తుంది. ఇవి దాటే అవకాశం ఉంది, వెయిట్ చేయాలి కొద్దిగా. హిందుస్థాన్ మన HDFC bank. Next Indian hotel, దీని రేట్ ఇప్పుడు 549 ఉంది. Lowest 302, highest 602. But ఇక్కడ మూవింగ్ చూస్తే మనం అనుకున్నట్టు అన్ని మూవింగ్ పై ఉంది. ఆల్మోస్ట్ ఇది నాలుగోది 20 డేస్ ముందు దాటాలి. 561 దాటితే ఇంకా అప్ మూమెంట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక ట్రెండింగ్ చాలా తగ్గుతుంది కాబట్టి, ఈరోజు వార్త ఉంది కాబట్టి, ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుందని భావించాలి, అది గుర్తించాలి. అండ్ మీకు ప్రతిసారి చెప్తున్నా, ఏ షేర్ ఒకవేళ ఈరోజు ఖచ్చితంగా పెరుగుతుంది అనే షేరు గుర్తించాలంటే అది నిన్నటి హై కనీసం 5 దాటిన తర్వాతనే పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఉంటే 5 దాటిన తర్వాతనే అప్పుడు కొంటే పెరగడానికి అవకాశం ఉంటుందని గమనించాలి. ఎందుకంటే బయింగ్ ఇంట్రెస్ట్ ఉందని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ మోటార్ హై ఇప్పుడు 549 ఉంది, నిన్న హై 557 ఉంది. సో 557 ఈరోజు 557 దాటాలి అంటే ఇంకా సుమారు 6-7 రూపీస్ దాటిన తర్వాత మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే ఇంకా కిందికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఏ షేర్ కానీ అది నిన్నటి షేరు 5 దాటిన తర్వాత కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. And next Tata Steel. Tata Steel ప్రస్తుతం 149 ఉంది. 101 అది లోయెస్ట్, 159 హైయెస్ట్. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అన్ని మూవింగ్ దాటి పైన ఉంది. సో ట్రెండింగ్లో పోతుంది అనుకోవచ్చు. మీకు ఇక్కడ చూస్తే కూడా మీకు అయిపోతుంది. కంటిన్యూగా 5 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ మెల్లగా ట్రెండింగ్ పట్టుకుంది. సో ఈరోజు వార్త ఉంది కాబట్టి దీన్ని బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ త్రివేణి రైస్ ప్రస్తుతం 488 ఉంది. దీని లోయెస్ట్ 296, హైయెస్ట్ 518. ఇది కూడా మూవింగ్ యావరేజ్ అన్ని ఇది ఉండి కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ 4 రోజులు కన్సాలిడేషన్ అయింది. అంటే 4 రోజులు కిందికి పోక ఇక్కడనే బయింగ్ ఇంట్రెస్ట్ క్రియేషన్ అయిన తర్వాత అండ్ నిన్న కంప్లీట్గా 27 రూపీస్ పెరిగింది. సో నిన్న పెరిగింది కాబట్టి ఈరోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుందని భావించాలి. మొత్తానికి ట్రెండింగ్లో ఉందని మనం దీన్ని గుర్తించాలి. నెక్స్ట్ వొలట్కో గ్రీన్ టెక్. దీని రేట్ ప్రస్తుతం 1709 ఉంది. లోయెస్ట్ 613, లోయెస్ట్ కన్నా మూడింత పెరిగి ఉన్నది గుర్తించండి. హైయెస్ట్ 2021 దగ్గర దగ్గర సుమారు ఇంకా 500 రూపీస్ పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇక్కడ మీరు చూస్తే మూవింగ్ యావరేజ్ రెండు ఉంది. ఒకవేళ ఇక్కడ 1789 అండ్ 1834 దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ అనేది ఇప్పుడు డౌన్లో ఉంది. బట్ ఒక 3 రోజుల నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. సో ఈరోజు వార్త వచ్చింది కాబట్టి మళ్ళీ లైమ్లైట్లో ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అశోక్ లేలాండ్ ప్రస్తుతం 162 ఉంది. 130 లోయెస్ట్కు దగ్గర ఉంది. లోయెస్ట్కు 30 రూపాయలు దూరం ఉంది. హైయెస్ట్ 191, హైయెస్ట్ కూడా 30 రూపాయలకు దూరం ఉంది. సో మధ్యలో ఉందని గమనించవచ్చు. బట్ ఇక్కడ చూస్తే మీకు కంటిన్యూగా ఇక్కడ కన్సాలిడేషన్ అయింది. కన్సల్టేషన్ తర్వాత కూడా మళ్ళీ తగ్గింది. తగ్గి మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. అంటే మళ్ళీ ఇక్కడ కంటిన్యూగా తగ్గకుండా ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. బట్ ఎందుకు ఆల్మోస్ట్ తగ్గింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ను కూడా మనము తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు.
Next JSL, Jindal stainless steel ప్రస్తుతం 667 ఉంది. Lowest 255, highest 707. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దాటి పైకి పోవటానికి ఉంది. గత 4 డేస్ 5 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ 3 డేస్ నుంచి అప్లో ఉంది. నిన్న 4.30 తగ్గింది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. మొత్తానికి ట్రెండింగ్లో ఉంది. అండ్ టైమ్ టెక్నో ప్లాస్ట్ ప్రస్తుతం 194 ఉంది. Lowest 69 rupees, highest 233, highest 40 rupees దూరం ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ చూస్తే రెండు దాటిన తర్వాత ఈ మూడవది అంటే 190 దాటాలి. ఇప్పుడు 193 ఉంది అండ్ 206. ఈ రెండు మూడు దాటిన తర్వాత కంప్లీట్ ట్రెండింగ్లో పోయే అవకాశం ఉంటుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుందని మేము గమనించాలి. అరబిందో ఫార్మా ప్రస్తుతం 990 ఉంది. 466 lowest, 1177 highest. But ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ రెండు మూవింగ్ దాటింది, ఇంకా రెండు దాటాలి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 990 ఉంది కాబట్టి 1045 దాటిన తర్వాత ఇంకా బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఏంది, కంటిన్యూ 5-6 డేస్ తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. సో కన్సల్టేషన్ అయినప్పుడు పైకి పోవచ్చు, కిందకి పోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పైకి పెరుగుతుంది, మనం పాజిటివ్గా థింక్ చేయొచ్చు. సో ఇవి ఈ 10 షేర్ల యొక్క టెక్నికల్ అనాలసిస్. ఇవి ఈ వార్తల్ని మరొకసారి వార్త ముగించే ముందు అందరికీ please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.